హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు సాయంత్రం అయితే నేను బొరుగులు ఉప్మా చేశానండి. సాయంత్రం స్నాక్స్‌నా తినొచ్చు కదా అని చెప్పి. ఇంకా ఇంతకు ముందు కూడా నేను బొరుగులు ఉప్మా చేసి ఆ వీడియో అప్లోడ్ కూడా చేశాను. దీన్నే ఉగ్గాని అని కూడా అంటారు కదా! ఎప్పుడైతే మనం కొంచెం చేస్తామో అప్పుడు బాగా వస్తుంది. ఇంకా కావాలని చెప్పి అడుగుతారు పిల్లలు. ఎప్పుడైతే ఎక్కువ చేసి ఎక్కువగా తింటారులే ఇష్టంగా అని అనుకున్నప్పుడు సరిగ్గా రాదు. ఎక్కువ చేసుకున్నప్పుడు వాళ్ళు తినేది కూడా మిగిలిచేస్తారనమాట. ఓకే. సాయంత్రం అందరం కూడా తినేసామనమాట ఎలాగోలా. ఇంకా ఆ తర్వాత విషయం ఏంటంటే ఇంకొక టూ అవర్స్‌లో అయితే మనకు కొత్త సంవత్సరం స్టార్ట్ అవుతుందండి. ఏందో నా ఉత్సాహం అర్థం కావట్లేదు గానీ, మాకైతే ఎక్కడేసిన గొంగళి అక్కడే అనమాట. ఇంకా రాబోయే రోజులు మా లైఫ్‌లో మంచి మిరాకిల్ జరగాలని ఆ దేవుడిని కోరుకుంటున్నాను. మీ లైఫ్‌లో కూడా అండి ఏదైతే మీరు చాలా విషయాల్లో బాధపడుతుంటారో అవన్నీ కూడా తొలగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హ్యాపీ న్యూ ఇయర్ మీ అందరికీ కూడా.